తెలంగాణ బడ్జెట్ సమావేశాలు నిన్నటి దాకా మస్తు హాట్ హాట్ గా జరిగినాయి. మొన్న C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మాటల మీద రచ్చ నడుస్తే, ఇక ఆఖర్నాడు danam nagender మాట్లాడిన మాటల మీద మస్తు రచ్చ నడిచింది. కాకుంటే అది అక్కడితోనే అయిపోలేదు.
సభల ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender సార్ మాట్లాడుకుంటా,
ఊసుకోపోయి ఏ అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని, ఏ అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కంది తోలు తీస్తా ఒక్కొక్కంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా.
danam nagender సార్ ఇట్లా మాట్లాడే వరకు సభల మస్తు రచ్చ చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. సభ నుంచి బయటకు వచ్చి కూడా ఆందోళనలు చేసిండ్రు. ఆఖరుకు అక్బరుద్దీన్ మాట్లాడుకుంటా danam nagender మాట్లాడిన మాటలు మంచిగా లేవు, ఆయనే వెనకకు తీసుకోవాలి అనే వరకు నాగేందర్ ఆ మాటలను వెనకకు తీసుకుంటున్నా అని చెప్పిండు. కాకుంటే ఇవాళ గిట్ల మాట్లాడిండు.
వాడు వీడు అని అక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడింది మాత్రము మైక్లో వచ్చింది, వారు అక్కడి నుంచి మాట్లాడింది రికార్డులోకి ఎక్కలేదు. అదే మా దురదృష్టం. వాళ్ళు మాట్లాడింది ముఖ్యమంత్రి గారి గురించి ఏ రకమైనటువంటి సంబోధించారు ఏకవచనంతో కానీ ముఖ్యమంత్రి గారు మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా అలాగా కించపరిచేటువంటి నైజాం కలిగినటువంటి వాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే తీరుని దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో ఊత పదం కాబట్టి ఆ ఊత పదంగా నేను అనేసాను తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరిని అనాలని కాదు. వాళ్ళు కూడా మాకాడ చిన్న వాళ్ళు ఎదగాలని కోరుకుంటాం, ఇంకా పైకి రావాలని కోరుకుంటాం.
ఇక సభల danam nagender మాట్లాడిన మాటల మీద గట్టిగానే స్పందించిండు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
అయ్యా danam nagender గారు, మీరు భయపెడితే ఇలా భయపడేటోడు ఎవ్వరు లేడు. హైదరాబాద్ నడి బొడ్డుల్నే ఉన్నా, నడి బొడ్డుల్నే తిరుగుతున్నా. నీకు దమ్ముంటే, నువ్వు మొగోని అయితే చెప్పు, నేను ఏడికి రావాలి చూసుకుందామన్నావు కదా. నీ ఖైరతాబాద్ చౌరస్తాకి రావాలా, అశోక్ నగర్ చౌరస్తాకి రావాలా, నువ్వు డేట్ టైం పెట్టు, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా బిడ్డ నా danam nagender. నీ రౌడీయిజం చేస్తా అంటే భయపెట్టిస్తే ఇక ఎవ్వడు కూడా నీతో భయపడేటోడు లేడు అని danam nagender గారిని హెచ్చరిస్తా ఉన్నాను.
చూసుకుందామంటే చూసుకుందాం, నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు ఎవ్వరు తగ్గుతలేరు అసలు. మరిగా సవాళ్ళ మీద సవాళ్ళు వేసుకుంటా ఈ లొల్లిని ఎందాక తీసుకుపోతారో ఏందో పోండ్రి.